జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. ఈరోజు ప్రేమ, అమ్మాయి అబ్బాయిని ప్రేమించిన, అబ్బాయి అమ్మాయిని ప్రేమించిన, ప్రేమించేంత వరకు మంచిగానే కలిసి ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఇరువురు మార్గ మధ్యలో ఏదో కలహాల వల్ల విడిపోతారు. విడిపోయి దాని విధానం ఎంత విధానం ఉంటుంది అంటే అది విడిపోయిన వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ప్రేమ గురించి వాళ్ళకు తెలుసు, విడిపోయిన వాళ్ళ గురించి అమ్మాయికి తెలుసు, అమ్మాయి అబ్బాయికి తెలుసు. మానసిక క్షోభ ఎంత ఉంటుంది అంటే చెప్పలేనంత విధానం ఉంటుంది వాళ్ళది. ఎవరికి చెప్పుకున్నా పోయినప్పుడు తెలియదా అనే మాట మాట్లాడతారు. ఆ క్షోభ ఆ విధానం ఉన్నప్పుడు స్టడీ మీద కాన్సెప్ట్ లేక, చెప్పలేక, చదువుకోలేక, ఎవరికి చెప్పుకున్నా అర్థం కాక తాంత్రికుల దగ్గరికి పోతే తాంత్రికుడు అర్థం చేసుకొని వాళ్లకు రెమెడీస్ చెయ్యలేక, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండయి, వీళ్ళకు డబ్బు ఆశ, ఆ డబ్బులు లేక ఎవరికి చెప్పుకోలేక, ఆ గురువు దగ్గరికి పోతే, ఆ మంత్రద్రష్ట దగ్గరికి పోతే పని చెయ్యలేక, అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళకి డబ్బులు ఎక్కడికి వెళ్ళి వస్తాయండి? తల్లిదండ్రి, అన్న, లేపి వదినే ఎవరో ఇంటి ద్వారానే వాళ్ళకి డబ్బులు అందుతాయి. పెద్దలు చదువుకుంటారు కదా అని పెద్దలు పెద్దలు చెప్తారు. కానీ అక్కడ వాళ్ళకు ఆ విధానం పైసలు రావు కాబట్టి బయట జరిగే సమస్య ఆ విధానంగా ఉంటుంది. హాస్టల్లో వాళ్ళ విధానాలు మనం అనుకుంటాం, హాస్టల్లో పిల్లలు చదువుకుంటారని మనం అనుకుంటాం. కానీ వాళ్ళు ఏదో తొందరపాటి నిర్ణయాల లేకపోతే గ్రహచారమా వాళ్ళకు జరుగుతుంది. జరిగినప్పుడు డబ్బులు రాక ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు అక్కడికి పోయి మంత్రద్రష్ట కలిసి ఈ విధానంగా ఉన్నది అంటే ఇక్కడో అక్కడో ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎవరి దగ్గరనో డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళేదో మంచి చేస్తారు, వీళ్ళు బాగుపడతాము అనే ఉద్దేశంలో వీళ్ళుంటే అది చెయ్యలేక మనుషులు ఈ ప్రేమ అనేది మరీ దారుణంగా అయిపోయి అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరో ఒకరు మారణానికి గురి.
ఎందుకంటే అక్కడ తల్లిదండ్రులు ఒప్పుకోరు, ఇక్కడ వీళ్ళది మానసికంగా ఈ విధానం ఉంటుంది. స్టడీ చదవలేక, ముందుకు పోలేక, ప్రేమించిన అబ్బాయి దక్కక, లేకపోతే అమ్మాయి అబ్బాయి దక్కక, మానసికంగా మరి చెప్పుకోలేక అయిపోతారండి. దానికి ఆ మంత్రద్రష్ట అనేటాయన్ని చెయ్యలేక, ఎందుకంటే వాళ్ళు సిద్ధి పొంది ఉండాలి. సిద్ధి పొంది ఉన్నా కొందరికి ఎంత ఎంత సిద్ధి పొందినా ఆ పనులు చెయ్యలేరు. ఎందుకంటే తన కర్మ తనకు తెలియదు. ఆ కర్మ మంత్రదృష్టకు అర్థమవుతుంది. నేను నెక్స్ట్ వీడియోలో దాని గురించి మొత్తం వివరించి చెప్తా. వా ఆ విధానంగా అర్థం కాదు. ఆ అర్థం కాక చెయ్యలేక ఈ వీళ్ళ ప్రాణాలు పోతాయి. ఎందుకు పోతాయి అంటే చేస్తాడు కదా అనుకుంటాడు. నేను చేస్తా మీరు చేయండి, నేను ఒకటి ఇస్తా మీరు చేసుకోరు. తనేందండి చేసేది తన కదా, వీళ్ళు ఎట్లా చేసుకుంటారు చెప్పు. వీళ్ళు స్టడీ చదువుకునేటోళ్ళు, ఏదో పని చేస్తాడు కదా, మాకు ఇట్లా జరిగింది కదా, మేము తర్వాత మేము బాగుపడ్డాక మేము చెప్పుకుంటాము, తల్లిదండ్రులకు చెప్పుకుంటాము, అన్నదమ్ములకు చెప్పుకుంటాము, మేము ఇద్దరం కలిసి ఉన్నాము అనే విషయం నలుగురికి ఫ్రెండ్స్ ఇటు తెలుసు అటు తెలిసి ఉంటుంది. తను పని చేయడు, ఇక్కడ ప్రాణం పోతుంది. అక్కడ డబ్బులు ఎక్కడనో ఎవరి దగ్గరనో సహాయం చేసి తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్తారు. చెయ్యడు, రాదు, వస్తే చేస్తాడు కదా. మరి తను చేసే విధానం, నేను ఇది ఇస్తాను మీరు పోయి చేయండి. వాళ్ళు చదువుకునేటోళ్ళు, వాళ్ళు ఏం చేస్తారండి, చేసేది తనైతే వాళ్ళు చేయగలుగుతారు. నేను ఏదో ఒకటి ఇస్తా మీరు పోయి ఈ గుళ్ళో పోయి ఇది చేయండి, అది ఆడికి పోయి చేయండి, నేను ఫోటో తీస్తాను, ఇగో నీకు ఇది చేసిన, ఇది ఇగో నీకు హోమం చేస్తాను. చేసే విధానము హోమాలతోని కాదండి, హోమాలకు వేరే ఉంటుంది, దాని విధానం వేరే ఉంటుంది. అది కర్మ ఎంత నిండితే హోమము అనేది తెలుసు. మంత్రము, నీకు మంత్రం ఇస్తాను మంత్రం చేసుకో అంటారు. పరిపరి విధానాలలో వాళ్ళను దించుతారు ఈ గురువులు. ఎందుకంటే వాళ్ళకి డబ్బాశ, డబ్బు కావాలి. కానీ మరీ అత్యాశతోనికి పిల్లల దగ్గరతో తీసుకుంటే ఏం ఏమొస్తుంది చెప్పండి? మీకు ఎంత సంపాదించగలుగుతారు, ఎంత తినగలుగుతారు? గింత తింటారు లేదా ఇంత తింటారు, ఇంతనైతే తినరు కదా. తినే ఆశలు అంతు అనేది ఉండాలి. పిల్లల గోసలు అర్థం చేసుకోవాలి చేసుకున్న చేసేటోళ్ళు కూడా. అసలు వాళ్ళ దగ్గర ఏమున్నాయి ఎట్లా అనేది. వేలు ఎన్ని వేలు పడితే అన్ని వేలు. ఆ పిల్లలు నా దగ్గరకు వస్తే నాకు అర్థం తెలిసి నేను చెప్తాను. కానీ దానికి యంత్రం ఉంటుంది, ఇది మీరే చేసుకోండి అమ్మా, అబ్బాయి అయినా అమ్మాయి అయినా మీరే చేసుకోండి. ఇది ఈ రెమెడీస్ మీకే. ఇది ఈ యంత్రం ఉంటుంది, కింద పేరు ఉంటుంది, వాళ్ళ పేరు రాసి ఈ యంత్రంని ఏ విధంగా చేసుకోవాలి, గోరోజనం, పసుపు, కుంకుమ, దీని తైలం ఉంటుంది. మీరు ఫోన్ కాల్ చేయండి, నా నెంబర్ ఉంటుంది అలా, ఫోన్ కాల్ చేయండి, నేను చెప్తా. నా దగ్గర రావాల్సిన అవసరం ఏం లేదు, ఇది మీరే చేసుకోండి. తన పేరు అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి, తన పేరు రాసుకోండి, రాసుకొని చేసుకోండి, మీరే చేసుకోండి అమ్మ. అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే మీరే చేసుకోండి, నా దగ్గర రావాల్సిన అవసరం ఏం లేదు.
వీటి గురించి నేను మొత్తం మొత్తం బయట చెప్తాను మీకు. ఎందుకనంటే ప్రతి విషయం నేను ఒక గురువు ప్రతి ఒక్కరి దగ్గర పోతే ప్రతి ఒక్కరు పైసలు డబ్బు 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 ఈ విధంగా అవుతుంది కాబట్టి నేనే అన్నీ బయటకు చెప్తాను. మీకు మీరే చేసుకోండి. లేదు గురుగారు మాకు అయితలేదంటే నాకు కాల్ చేయండి, నాకు కాల్ చేస్తే చెప్తా. రాకండి ఇడికి, ఇడికి వచ్చి నేను గురుగారు పైసలు ఇచ్చినా నేను ఇట్లా చేస్తాను, నాకు అవసరం లేదమ్మా, మీది మీరే చేసుకోండి. ఆ పరమేశ్వరుని నమ్ముర్రి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఉంటుంది. హరహర మహాదేవ్, జై Kaal Bhairav. Like, share, subscribe.